Hello everyone, welcome back to our channel. ఈరోజు అయితే నేను tasty and healthy snack item అయితే నేను చూపిస్తున్నాను. ఇవి మాత్రం ఆనియన్ పకోడీనే, కాకపోతే నేను శనగపిండి యూస్ చేయకుండా జొన్న పిండి ఇంకా రాగి పిండి మాత్రం యూస్ చేశాను. మీరు కూడా ఈ ప్రాసెస్లో చేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే తీసుకుందాం. తర్వాత అందులో ఒక కప్పు జొన్న పిండి, ఇంకొక కప్పు అయితే రాగి పిండిని తీసుకుందాం. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుందాం. స్పైసీగా కావాలి అనుకుంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి కారం. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కారంలో సాల్ట్ ఉంటే ఎక్కువ సాల్ట్ వేసుకోకండి, చూసి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసాను. ధనియాల పొడి కూడా పకోడీలో వేస్తే చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే నీట్గా కడిగి పెట్టుకున్నాక ఇలా మనం సన్న సన్నగా కట్ చేసి అయితే వేసుకుందాం. చూడండి, వీటన్నిటిని వేస్తున్నాను. ఇవన్నీ ఇప్పుడు నేను మిక్స్ చేస్తూ ఫస్ట్ మనం వాటర్ వేసుకోకుండా ఆనియన్ వాటర్తోనే మనం పిండిని మాత్రం ఈ విధంగా కలుపుకోవాలి. ఆనియన్లో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం ఫస్టే వాటర్ వేసుకోకుండా ఉండాలి. ఎందుకంటే వాటర్ వేసుకుంటే మరీ లూజ్గా అయిపోతుంది పిండి. సో అందుకని ఈ ఆనియన్ వాటర్తోనే మనం పిండిని మాత్రం ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మనకి పొడి పొడిగా అవుతుంది కొంచెము, మరీ పొడి పొడిగా లేకుండా ఈ వాటర్ మాత్రం నార్మల్గా ఉంటుంది. తర్వాత మనకు ఇదంతా మనం ఆనియన్ని మొత్తం ఇలా స్క్వీజ్ చేస్తూ కలుపుకున్నాక ఇంకా మనకి ఎంత వాటర్ పడుతుందో అలా వాటర్ చూసి పోసుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని అయితే కలుపుకుందాం. ఇలా మనము శనగపిండి వేసుకోకుండా రాగి పిండి, జొన్న పిండి ఇలా మిక్స్ చేసి వేసుకుంటే చాలా మంచిది, హెల్త్ కూడా చాలా మంచిది కదా. మనం నార్మల్గా రాగి పిండి, జొన్న పిండి సపరేట్గా మనం చేసుకోము కాబట్టి ఈ విధంగా పకోడీలు వేసుకుంటే చాలా బాగుంటాయి. పిండిని మాత్రం మనం ఈ విధంగా కలుపుకున్నాక ఆయిల్ కూడా హీట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. అందులో మనము ఈ పకోడీలను మాత్రం వేసుకుందాం. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు శనగపిండితోనే కాకుండా ఈ విధంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క పిండి వేసుకొని ఆనియన్స్లో ఇలా పకోడీ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. హెల్త్కి కూడా చాలా మంచిది. మనము అప్పుడప్పుడు ఇలా హెల్త్ కోసం కూడా ఆలోచించాలి కదా, అందుకని ఇలా ఈ విధంగా మనం చేసుకోవాలి. పకోడీలను మాత్రం మనం మంచిగా కాల్చుకోవాలి, ఆనియన్ మాత్రం లోపల వేగాలి. ఈ విధంగా మనం పిండిని మాత్రం కొద్ది కొద్దిగా ఆయిల్లో వేసుకుంటూ ఈ పకోడీలను మాత్రం చేసుకుందాం. పకోడీలు మాత్రం కలర్ ఈ విధంగా ఉంటాయి, మాడిపోయినాయని అనుకోవద్దు. రాగి పిండి వేసాం కాబట్టి కలర్ ఈ విధంగానే వస్తుంది. చూడ్డానికి కలర్ ఇలా ఉన్నా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. హెల్త్ కూడా ఎంతో మంచిది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇప్పటి నుంచే పిల్లలకి చిన్నప్పటి నుంచే ఈ విధంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటమ్ ఇలా హెల్తీగా స్నాక్స్ అయితే చేసి పెట్టండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.